ఇవాళ ఏంటిది?
జ్ఞానం, చంద్రజ్ఞానం.
ఇంకా ఇంకా
70-80 ఏళ్ళ కింద నుంచి మన పెద్దల కంచెలు ఉన్నది ఇది.
ఆ,
దీన్ని పాటించాలి. ఇప్పుడు సెల్లులలో అయితే కుండ మీద మూత పెట్టకూడదు.
ఇంకేంటిది?
కూరగాయలే కానీ లేకపోతే కూరగాయలు ఏ కాయలైనా కొయ్యకూడదు.
ఉమ్, ఆ, ఇంకా
పండుకునుడు కూడా ఒకవైపు ఇట్లా ఒక పక్క మీద వండకూడదు.
ఇంకా
ఎల్లెలకల అనుకోవాలన్నా.
ఎల్లెలకలా వండుకో స్నానం పడుతుందని అంటారు, అది నమ్మకమే.
ఉమ్, ఆ.
అట్లాంటి 70-80 ఏళ్ళ కింద నుంచి మన పెద్దల కంచెలు ఉన్నది ఇది.
వెనకల నుంచి వచ్చేటే ఇవన్నీ. ఆ,
దీన్ని పాటించాలి. ఇప్పుడు సెల్లులలో ఏం చేస్తారు అంటే హే అదంతా అబద్ధంలే, అమ్మాయిలే
ఉమ్. ఇవి ఇప్పుడు నువ్వు చెప్పిన అయితే కంపల్సరీ అన్నట్టు ఇవి.
చెప్పిన అదంతా వెనకటి ముచ్చట అంటారు. ఇదైతే కరెక్ట్ బరాబరి.
Okay, thank you. Janakapuram. నీ పేరేం పేరు?
నన్ను బోతు మల్లయ్య.
ఓకే, thank you తాతగారు.
Thank you.